హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. మనం ఇంత ముప్పై ఏడు వీడియోలు చేశాము. ముప్పై ఏడో వీడియోలో ప్రశ్న పదాలు ఎలా ఉపయోగించాలి, ఒకటి నుండి పదిహేను ప్రశ్న పదాలు చెప్పాను. What, which, when, where, తెలుగులో కూడా మీనింగ్ తెలుసుకున్నారు. ఈ వీడియోలో మనం ఆ ప్రశ్న పదాలు ఎలా వాడాలి చిన్న చిన్న వాక్యాలుగా, దాని గురించి మనం నేర్చుకుందాం ఇప్పుడు. అయితే ఇప్పుడు చూడండి, సపోజు మనం ఎవరైనా ప్రశ్నించేటప్పుడు ఏది వాడాలనుకున్నాం, మనం do does డిడ్తో ప్రశ్న చేయొచ్చు అనుకున్నాము. అయితే ఇక్కడ ఫస్ట్ ప్రశ్న చేస్తున్నాను, do you take tea? మీరు ఎదుటి వ్యక్తిని అడుగుతారు, మీరు టీ తీసుకుంటారా అని. అదే వ్యక్తిని మీరు do you take tea అనే దాన్ని మీరు ఎంత సులభంగా అడగవచ్చు అంటే, మీరు టీ ఎప్పుడు తీసుకుంటారు అంటే ఆ డూ ముందర మీరు when అనేది క్వశ్చన్ చేస్తే అయిపోతుంది. అది when do you take tea, ఆటోమేటిక్గా అది మీకు ప్రశ్న అయిపోతుంది. When do you take tea, అది when అవుతుంది. అలాగే నెక్స్ట్ ఈ when తర్వాత మీరు టీ తీసుకుంటారనే పదం ఆ వాక్యం అలానే ఉంటుంది, do take tea అనేది. మళ్ళీ దాన్ని ఎప్పుడు తీసుకుంటారు అన్నప్పుడు ఆ do you take tea అనే పదం ముందు when వాడాలి. When do you take tea అది క్వశ్చన్ అయిపోతుంది. అలాగే మళ్ళీ same where, where do you take tea, మీరు టీ ఎక్కడ తీసుకుంటారు. ఓకే, ఓన్లీ ప్రశ్న పదం మాత్రమే మారుతూ పోతుంది. ఈ do you take tea అనేది కామన్గా ఉంటుంది మనం అడిగేటప్పుడు. అంటే మీకు తెలియవలసిందల్లా ప్రశ్న పదం యొక్క మీనింగ్ తెలిస్తే చాలా వరకు వాక్యాలను మీరు ప్రశ్నించవచ్చు, ఈజీగా అర్థం చేసుకోవచ్చు. Next, with whom do you take tea, మీరు ఎవరితో టీ తీసుకుంటారు టీ, మీ ఫ్రెండ్తోనో మీ మీ బ్రదర్తోనే ఎవరితోనే. Next, why do you take tea, tea ఎందుకు తీసుకుంటారు. ఈ do you take tea ఇలాగే ఉంది చూడండి, దాని ముందు why వాడాం అంతే ప్రశ్న పదం, అది why do take tea అని. Next, how many times do you take tea, మీరు ఎన్నిసార్లు టీ తీసుకుంటారు, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు రోజుకు అలా అనుకోండి. నెక్స్ట్ వచ్చేసి how long do you take tea, ఎంతసేపు టీ తీసుకుంటారు మీరు, ఐదు నిమిషాల, పది నిమిషాల, రెండు నిమిషాలు అలాగా. దాన్ని అప్పుడు అలాంటి ప్రశ్నను how long do you take tea అంటాం. లాస్ట్ వచ్చేసి how often do you take tea, మీరు టీ ఎలా తీసుకుంటారు, ఎన్నిసార్లు తీసుకుంటారు రోజుకు, రెండు సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు. దాన్ని అలాంటి వాక్యాన్ని how often అని వాడతాం మనం. ఓకే, ఇలాగా మీరు ప్రశ్న పదాలన్నీ సులభంగా మీరు ప్రశ్నించవచ్చు, క్వశ్చన్స్ వాటిగా ఈ సులభంగా మార్చేయవచ్చు. మళ్ళీ ఒకసారి చూడండి, ఇక్కడ మళ్ళీ ఒకసారి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఒక చిన్న పదం మీకు చెప్పాను ఆల్రెడీ మీకు ఇంతకుముందు do does did చాప్టర్లో. ఏదైనా ప్రశ్నించేటప్పుడు మనం కంపల్సరీ do అనే పదంతో వాడతాం. ఓ పని గురించి తెలుసుకునేటప్పుడు మనం ఎదుటి వ్యక్తిని అడుగుతున్నాము, మీరు టీ తీసుకుంటారా, do you take tea. అదే పనిని మనము మీరు టీ తీసుకుంటారంటే do you take tea ఎలా అంటున్నాము, మీరు టీ ఎప్పుడు తీసుకుంటారన్నప్పుడు దాని ముందు when వాడాలి, when do you take tea. ఆ do you take tea అలాగే ఉంటుంది చూడండి, ఇక్కడ ఒకటి నుండి ఏడు వాక్యాల్లో do you take tea అలాగే ఉంది, వాటి ముందు ప్రశ్న పదాలను మారుస్తూ వెళ్తున్నాం మనం. ఓకే, తర్వాత నెక్స్ట్ when తర్వాత మీరు ఎక్కడ తీసుకుంటారు tea, where do you take tea, కాలేజీలోనా, ఇంట్లోనా, బయటనా, where do you take tea. ఎవరితో తీసుకుంటారు, with whom do you take tea.
మళ్ళీ టీ ఎందుకు తీసుకుంటారు? Do you take tea అలాగే ఉంది. Why do you take tea? ఎన్నిసార్లు తీసుకుంటారు? How many times do you take tea? ఎంతసేపు తీసుకుంటారు? How long do you take tea? Five minutes, ten minutes? లాస్ట్ది how often do you take tea? ఎన్నిసార్లు తీసుకుంటారు టీ రోజుకు? రెండు సార్లు, మూడు సార్లు అలాగా. ఇలాగా మీరు మామూలుగా ఈ ప్రశ్న పదాలను బాగా ప్రాక్టీస్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఆ, నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ డౌట్స్ అని నేను క్లియర్ చేస్తాను. మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. మీరు బాగా చదవండి. మళ్ళీసారి ఈ వీడియోని చూడండి. I wish all the best. Thank you.